ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. ఓం నిర్గుణ నిరాకార శుద్ధ చైతన్య పరమాత్మ, త్ర్యంబకం నిరంతరము జ్ఞానస్వరూపములో ఉన్నటువంటి ముక్కంటి పరమాత్మ, పరమాత్మ యజామహే మేము నిన్ను ధ్యానిస్తున్నాము, పూజిస్తున్నాము. సుగంధిం పుష్టివర్ధనం, సుగంధ పరిమళాలతో సమస్త ప్రకృతిని నింపి సమస్త ప్రాణుల యొక్క పోషణ రక్షణ చూస్తున్న ఓ పరమాత్మ, నిన్ను మేము ధ్యానిస్తున్నాము. ఉర్వారుకమివ బంధనాత్ అంటే దోస పండు నుండి, బాగా పండిన పండు నుండి, ఆ తొడిమి నుండి ఎలాగైతే సునాయాసంగా వేరుపడుతుందో ఆ విధంగా మృత్యు భయము నుండి, అంటే మృత్యువు అంటే ఈ కాలము యొక్క కోరల నుండి సునాయాసంగా మమ్మల్ని విడుదల చేయుము. అదేవిధంగా మృత్యువు నుండి మమ్మల్ని వేరు చేసిన తరువాత అమృతత్వాన్ని పొందేటట్లు చేసిన తరువాత ఆ అమృతత్వం నుండి మా ముక్షీయ, ముక్షి అంటే వేరు చేయము, అంటే మృత్యుబంధము నుండి, మృత్యు కోరల నుండి, కాలచక్రము నుండి మమ్మల్ని ముక్షీయ, మమ్మల్ని వేరు చేసి మా అమృతాత్ అంటే అమృతత్వం నుండి మళ్ళీ మమ్మల్ని పునరపి జననం, పునరపి మరణంలోకి మమ్మల్ని నెట్టివేయవద్దు. ఓ పరమాత్మ, నిన్ను మేము ధ్యానిస్తున్నాము. ఓ.